సంవత్సరానికి దేవుడు కొంత అభివృద్ధినిచ్చాడు. ఈ మూడవ సంవత్సరానికి దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తున్నాడంటే, ఈ సంఘము పట్ల ఆయన కృప, ఆయన కనికరము, ఆయన బలమైన హస్తము ఈ సంఘము పట్ల ఆయన గొప్ప కార్యాలు, సాహస కార్యాలు చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం, సంవత్సరానికి సంవత్సరానికి గొప్ప కార్యాలు ఈ సంఘంలో చేస్తున్నాడు. ప్రతి స్త్రీ జీవితంలో దేవుడు చేస్తున్నాడు. అట్లాగే నా జీవితంలో కూడా దేవుడు చేశాడు. మీరందరూ అనుకోవచ్చు, ఏంటి ఈమె ఎలా అంటుంది, దేవుడు కార్యం చేశాడు అంటుంది ఏంటి అని అనుకోవచ్చు. అవునండి, నా జీవితంలో కార్యం చేశాడు. శారీరకంగా ఆలోచిస్తే మీ అందరికీ అనిపించవచ్చు, ఈమె మొదలెట్టిన కాడి నుంచి వీళ్ళ జీవితంలో శోధనలు వస్తున్నాయి కదా, ఏంటి గొప్ప కార్యం చేశాడు అనుకుంటున్నారేమో. మీ అందరికీ తెలుసు, 2023 సంవత్సరం నాకు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది. మొదటి అబార్షన్ అయింది. 2020 నాకు కరెక్ట్గా ఈ స్త్రీల కూడికకు ముందు నెల, 2 నెలల ముందు ఇలా జరుగుతూ వస్తుంది. నేనైతే విడిచిపెట్టలేదు. రెండవ సంవత్సరం 2 నెలల క్రితం మరలా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది, మళ్ళీ అబార్ట్ చేయడం జరిగింది. మూడవ సంవత్సరం అనగా ఈ సంవత్సరం 20 రోజుల క్రితమే నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చిన due to some abnormalities abortion అయింది. అయినా దేవుడు గొప్ప కార్యం నా జీవితంలో చేశాడు. నేను ఎలా చెప్పగలుగుతున్నానో తెలుసా? నిన్న వారం రోజుల క్రితమే నా ఫ్రెండ్, నా కజిన్ సిస్టర్, ఆమె కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చిందండి. వచ్చినప్పుడు ఆమె ఒక 2 గంటలే అండి, నేను 1.5 రోజు భరించాను ఆ నొప్పితో. ప్రతి ఫస్ట్ 2, ఆమె 2 గంటల్లోనే ఆ పేగు పేలి అక్కడంతా కూడా పాయిజన్ అయిపోయిందండి, విషం అయిపోయింది. ఆ పేగును తీసేశారండి. ఆమెకు పేగును తీసేసి నెక్స్ట్ టైం కూడా నీకు ఎక్టోపికే వస్తుంది, సో ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా తక్కువగా, నీకు ప్రెగ్నెన్సీ రేట్ చాలా తక్కువ ఉందని ఆమెతో చెప్పారు. కానీ దేవుడు కృప నా పట్ల ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసా అండి. నాకు 2 సార్లు 2 ట్యూబులు ఎక్టోపిక్స్ వచ్చినా కూడా నా పేగుకు చిన్న క్లాట్ కానీ, చిన్న బ్లాక్ కానీ, చిన్న గీత కానీ పడకుండా దేవుడు నా గర్భాన్ని కాపాడాడు. హల్లెలూయా. ఈ మూడవసారి కూడా ఇది చాలా కష్టమైంది. 4వ నెల వచ్చేసింది. 20 రోజుల క్రితం జరిగిన సంఘటన. అంతా బాగానే ఉంది అనుకున్నాం, కానీ అబార్షన్ చేయాల్సి వచ్చింది. నేను ఆ బిడ్డను చూసినప్పుడు అనుకున్నాను, ప్రభువా, ఆ అబ్నార్మాలిటీ చూసినప్పుడు నిజంగా ఈ బిడ్డనిస్తే నేను సంతోషించాను కదా, మేము నీ సేవ చేయలేం కదా, నువ్వు మమ్మల్ని అవమానపరిచే దేవుడు కాదయ్యా, నువ్వు మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. ఎందుకంటే మీరు ఎవరైనా ఏంటండి సేవకులై ఉండి ఇటువంటి బిడ్డని ఇచ్చాడు దేవుడు అని అంటారు పల్లెటూరులో. ఇంత సేవ చేస్తారు, వీరికేంటండి ఇలా చేశారు అని అంటారు. కానీ దేవుడు నన్ను అవమానం గుండా నడిపించలేదు. చాలామంది అంటారు ఇది, కొంతమంది అన్నారు, అమ్మా మీరు సేవ చేస్తున్నారు కదా, పల్లెటూరులో సేవ చేస్తున్నారు, విగ్రహారాధనల మధ్యలో సేవ చేస్తున్నారు, సైతాన్ శోధనమ్మా ఇదంతా, సైతానే ఇలా చేస్తుందమ్మా మీకు, కాబట్టి మీరు గృహదర్శనాలు చేయొద్దమ్మా, గృహదర్శనాలు చేసి వారి కొరకు ప్రార్థన చేయొద్దమ్మా అని అంటున్నారు. కానీ మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, మేమైతే గృహదర్శనాలు ఆపలేదు. దయ్యములతో పీడించబడుతున్న వారికి ప్రార్థన చేయడము మానలేదు. ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన పనిని మేము నమ్మకంగా చేయాలి. ఎవరో చెప్పారని మేము సేవను మానేయడానికి కాదు, దేవుడు మాకు ఇచ్చిన సేవ మేము నమ్మకంగా చేయాలి. నేను ఇప్పటికొచ్చి ఎవరికి చెప్పలేదండి. నాకు రెండోసారి చుట్టవరం వాళ్ళకి చెప్పాను. నాకు రెండోసారి అలా అయినప్పుడు ఒక దైవజనులు, మళ్ళీ మీరు ఎవరని నమ్మచ్చో నమ్మరో నాకు తెలియదు, కానీ నేను పేరు కూడా చెప్తున్నాను. విజయవాడలో నిత్య సువార్త చర్చ్ పాస్టర్ మోహన్ గారు గత సంవత్సరం నాకు ఇలాగే రెండవ ఎక్టోపిక్ వచ్చినప్పుడు ఆయన వచ్చి చెప్తున్నారు, దేవుడు మీ కొరకు ప్రార్థిస్తుండగా నాకు బయలుపరిచిన విధం ఏంటి అంటే, మీకు 3 సార్లు ఇలా జరుగుతుంది. ఇది జరగకముందే దైవజనులు ప్రవచించారు. 3 సార్లు ఇలా జరుగుతుంది, మూడవసారి కూడా ఇలా జరుగుతుంది. దేవుడు ఇది అనుమతించాడు మీ జీవితంలో. ఎందుకు అంటారా? యోబులో ఏం తప్పు ఉందని దేవుడు అన్నీ తీసేశాడండి. యోబులో ఏం తప్పుందని యోబుకున్న సమస్తాన్ని దేవుడు తీసివేశాడు. ఎందుకంటే యోబుకి ఇచ్చింది దేవుడికి సరిపోయినట్టు అనిపించలా. యోబుకి రెండంతలు ఇవ్వాలనుకుంటున్నాడు. హల్లెలూయా. యోబుకు రెండంతలు ఇవ్వాలనుకుంటున్నాడు కాబట్టే యోబు జీవితంలో ఆ శోధన అనుమతించబడింది.
ఆ శోధన అనుమతించబడింది. యేసుక్రీస్తు ప్రభువారు శోధింపబడ్డారు, అవునా? యేసుక్రీస్తు ప్రభువారు కూడా శోధించబడ్డారా లేదా? నోరు తెరిచి చెప్పాలి. 3 సార్లు అపవాది శోధించాడు, అవునా కదండి? 3 సార్లు అపవాది శోధించాడు. 3 సార్లు అపవాది శోధించబడిన తర్వాత ఆయన ఆత్మ బలముతో నింపబడిన వాడై ఆయన పరిచర్య ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు శోధన, ఎందుకు ఇబ్బంది? సైతాన్ అలా చేస్తుంది ఇలా చేస్తుంది కదా, ఇది దేవుడు అనుమతించింది. ఎవరు మార్చగలరు? మనం పాడాం కదా, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా, మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఆయన ఆలోచనలు మన ఆలోచనల కంటే గొప్పవే. ఆయన ఆలోచనలు మన ఆలోచనల కంటే గొప్పవే. ఆయన మనం ఆలోచించేది ఒకటే అండి, కానీ దేవుడు ఆయన మన ఊహకు మించింది ఆలోచిస్తాడు. మేము అనుకున్నాము థర్డ్ ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, పోనీలే దేవుడు దాటించేశాడేమోలే, ముందు చెప్పాడు కదా మూడోసారి కూడా ఇలా జరుగుతుందని, దేవుడు దాటించేశాడేమోలే అనుకున్నాం. కానీ ఎప్పుడైతే మాకు తెలిసిందో అనుకున్నాం, ప్రభువా నీ చిత్తంలో మేమున్నాం, ఒకవేళ ఇది దాటిపోతే నీ చిత్తంలో లేవేమో అని భయపడే వాళ్ళమయ్యా, నీ చిత్తంలో మేమున్నాం, నీ ప్రణాళికలో మేమున్నాం, కాబట్టి మేమెన్నడూ సిగ్గుపడము. ఇదిగో మహిమ నుండి అధిక మహిమలోనికి మమ్మల్ని నడిపించబోతున్నాం. దేవుడు మాకు ఇచ్చిన వాగ్దానం అండి. ఇది మొదలుకొని దేవుడు ఈ పరిచర్యను విస్తరింప చేయబోతా ఉన్నాడు. ఆమేన్. ఇది మొదలుకొని దేవుడు దైవజనులు బహు ప్రాంతాల్లో వాడుకోబోతున్నాడు. ఆమేన్. ఇదిగో శాశ్వత శోభాతిశయముగా బహుతరములకు సంతోష కారణముగా దేవుడు మమ్మల్ని చేయబోతా ఉన్నాడు. మేము నమ్ముచున్నాం. హల్లెలూయా. కాబట్టి ఎవ్వరూ కూడా నిరాశపడద్దు.